లక్ష్మీదేవి ఒకప్పుడు అంటే ఒకప్పుడు లక్ష్మీదేవి శ్రీ హరి విష్ణువుతో ఇలా అన్నది, స్వామి, కారణం లేకుండా ఎవరైనా విమర్శించడము లేదా అవమానించడము పాపమా? ఎవరైనా అసత్యం మాట్లాడటం ధర్మమా? ఈ ప్రశ్నకు సమాధానం వివరిస్తారా అని స్వామివారిని అడిగింది లక్ష్మీదేవి. అప్పుడు శ్రీ విష్ణువు నవ్వుతూ ఇలా అన్నట్ట, లక్ష్మీదేవి, మీరు చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. ఇది మొత్తం మానవజాతి క్షేమం కోరే ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ విన్న మానవులకు పాపాల నుండి విముక్తి కలుగుతుంది. శ్రద్ధగా వినవలసిందిగా చెప్తాడన్నట. అప్పుడు లక్ష్మీదేవి, ఓ స్వామి, ఈ కథ నేను జాగ్రత్తగా వింటాను. మరియు మీ ఈ కథను కూడా విన్న స్త్రీ పురుషులందరూ నా క కరుణా కటాక్షాలు కలుగుతాయని పలుకుతుందన్నమాట. అప్పుడు శ్రీహరి కథలం కథను మొదలు పెడతాట. ప్రయాగ నగరంలో విశ్వరాత్ అనే దయగల రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈయన ధనవంతుడు మరియు ఆయన రాజ్యం అన్ని రకాల సౌకర్యాలతో నిండి ఉండేది. ప్రతిరోజు ఆహార పదార్థాలు, వస్త్రాలు, బంగారు నాణాలు దానం చే చేస్తూ తన పౌరులను యోగ్యత కలిగి బ్రాహ్మణులు సత్కరిస్తూ ఉండేవాడు. ఆ రాజు దేవరాజు, ఇంద్రుని భక్తుడు. ఆ రాజు చేసే పనులు ఇంద్రుడు కూడా అసూయపడుతూ ఉండేవాడు. ప్రతి సంవత్సరం వారు భగవంతుణ్ణి సప్త కథలను నిర్వహించేవారు. దాని కారణంగా అందరూ ఆ కథలను విని సాధువులు, ఋషులు ఆ రాజుకు శుభకార్యమైన దీవెనలు ఇచ్చేవారనమాట. శుభకరమైన దీవెనలు ఇస్తూ ఉండేవారు. ఒకరోజు రాజు తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ తన రాణితో ఇలా అంటట, రాణి, మన రాజ్యంలోనూ ఆహ్వానించాలని, అన్నదానం చెయ్యాలని చాలా కాలంగా మన మనసు చెబుతోంది. మహారాజు మాటలకి రాణి, మహారాజా, ఇది చాలా మంచి ఆలోచన. దయగల దయచేసి ఈ శుభకార్యాలన్నీ వీలైనంత త్వరగా పూర్తి చెయ్యడానికి ఒక ప్ర ఒక ప్రణాళిక చెయ్యండి అని అంటుందట మహారాణి. అప్పుడు రాజు మంత్రిని పిలిపించి, మంత్రిగారు, దయచేసి ఋషులు మరియు సాధువులు అన్నదానం నిర్వహించడానికి మీరు వెంటనే అన్ని రకాల రుచికరమైన వంటకాలు తయారు చేసి వంట వంటవారిని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు సిద్ధం చేయమని చెప్తాడు. మహామంత్రి రాజుగారు వంటశాలలో తగినంత ప్రదేశం లేనందుకు బహిరంగ ఆకాశ ప్రదేశంలో వంట చేయడానికి అనుమతి కోరతాడు. రాజుగారు మీకు నచ్చినది చెయ్యమని ఋషులకు ఆహ్వానించినందుకు వంటలు రుచులు ఎటువంటి లోటు కూడా ఉండకూడదు అని చెప్తాట. రాజు మహామంత్రితో, మహామంత్రి, ఆహారం మరియు సేవలలో ఎలాంటి లోటు కూడా ఉండకూడదు. అందుకు ఋషులకు స్వాగతం పలికేందుకు రాష్ట్రమంతా అలంకరించి అన్నీ అని ఆదేశిస్తాడనమాట. మరోవైపు బహిరంగ వంటగదిలో ఖీర్ వండుతుండగా అదే విషపూరితమైన అంటే ఖీర్ వండుతున్నప్పుడు అదే సమయంలో ఒక డేగ తన గోళ్లతో విషపూరితమైన పామును పట్టుకొని ఆకాశంలో ఎక్కడికో వెళుతూ ఉంటుంది. కానీ ఆ డేగ అదే స్థలం వైపు ఎగురుతున్నప్పుడు, డేగ బహిరంగంగా వంటగది మీదుగా వెళుతున్నప్పుడు ప్రమాదవశాత్తు విషపూరితమైన పాము నోటి నుండి కొన్ని విషపు చుక్కలు పడిపోతాయి. కానీ ఆ విషయం ఎవ్వరికీ తెలియదు. రాజు ఆహ్వానించినందుకు చుట్టుపక్కల రాజుల నుండి ఋషులందరూ కూడా రాజభవనానికి వచ్చారు. అప్పుడు రాజు స్వయంగా వారికి వారి స్వాగతించి వారి పాదాలకు కడిగి వారిని సరైన ఆసనాలు ఇచ్చి రాజు చేతులతో ఋషులకు భోజనం వడ్డించాడు. అతడు సొంత చేతులుగా అందరూ ఆహారాన్ని ఆస్వాదిస్తున్నారు. కానీ కొంత సమయం తర్వాత ఋషులందరూ అకస్మా అంటే అపస్మారక స్థితిలో తల తిరగడం ప్రారంభించింది. భోజనం చేస్తున్నప్పుడు ఆ ప్రదేశం అంతా కుప్పకూలిపోయారు. రాజు తీవ్ర దిగ్బంధిత గురయ్యాడు. ఏంటి? మరియు అతను వెంటనే తన సేవకులను ఆహారాన్ని విసిరివెయ్యమని చెప్పాడు. మరియు తన రాజ అంటే రాజభవనంలో బ్రాహ్మణులకు అకాల మరణం గురించి తెలుసుకుని రాజు ఇప్పుడు బ్రాహ్మణుని చంపిన ఘోర పాపానికి అతను జన్మ జన్మల వరకు విముక్తి పొందలేదు పొందలేడు అని, ఇది బ్రహ్మహత్యా పాపం కిందన వస్తుంది అని ఆలోచించండి అని ప్రార ఆలోచించడం పాపం ప్రారంభించాడు. ఋషుల ఆత్మ ధర్మరాజు యముడు ఆస్థానానికి చేరుకున్నప్పుడు ధర్మరాజు వారందరినీ వారి వారి కర్మలను బట్టి వివిధ లోకాలకు పంపించాడు. మరియు కొందరు వేర్వేరు జన్మల్లో జన్మించారు. కానీ చిత్రగుప్తుడు వారి అకాల మరణం యొక్క పాపాన్ని ఎవరు భరించాలి మరియు ఆ భయంకరమైన బ్రహ్మహత్యా పాపాన్ని ఎవరు అనుభవించాలి అనే ప్రశ్న వేశాడు. ఎందుకంటే ఈ విచిత్రమైన పరిస్థితిలో చిత్రగుప్తుడు యమధర్మ అంటే అంటే యమరాజుకు తన అభిప్రాయాన్ని అడిగినప్పుడు యమరాజు కూడా న్యాయం ఎవ్వరికి ఏం చెయ్యాలో ఆలోచించసాగాడు. ఓ చిత్రగుప్త, రాజు చాలా సద్గుణవంతుడు మరియు అతను అన్నదానం కోసం ఈ ఋషులను పిలిచాడు మరియు అతను స్వయంగా పశ్చాత్తాపడుతున్నాడు కాబట్టి ఆయన తప్పు లేదు. అందులో పాము విషపు చుక్కలు పడ్డాయని పామును మోసుకెళ్తున్న ఆకాశంలో ఉన్న అదే డేగకు తెలియదు కదా. డేగ చేత తీసుకువెళ్తున్న పాము తన ప్రాణాలు కాపాడుకోవాలని తపనతో ఆత్మరక్షణలో పడింది. ఆ ఆహారంలో విషం చిమ్మింది. కాబట్టే వీరిలో ఎవ్వరికి నిందించాలో ఎవరిని శిక్ష పడాలో తెలియదు. ధర్మరాజు శ్రీ మహావిష్ణువును తలచాడు. ఎందుకంటే అతను తప్పు జీవికి శిక్ష విధించాలన్నట్లయితే అతను కూడా మహా పాపంలో భాగమే అవుతాడు. అప్పుడు శ్రీహరి ప్రత్యక్షమయ్యి, ఓ ధర్మరాజా, అనవసరంగా చింతించుకో. సమయం వచ్చినప్పుడు ఆ పాపానికి కారకుడుకు మీరే శిక్షించగలుగుతారు. సరైన అవకాశం కోసం వేచి ఉండండి అని పలికాడు. కొంతకాలం తర్వాత మహారాజు ఆస్థానంలో జరిగిన చాలా విషాదకరమైన ఘటన సంఘటన కారణంగా చాలామంది మహర్షులు తమ ప్రాణత్యాగం చేశారని విషయం ప్రజలందరూ మర్చిపోయినప్పుడు కొంతమంది ఋషులు తమ శిష్యులతో కలిసి ప్రయాగ నగరానికి వచ్చారు.
వారు ఒక చోట చేరి ఇంటికి వెళ్ళి భిక్ష అడుగుతూ ఓ స్త్రీని అడిగినప్పుడు ఆ స్త్రీ ఇలా అన్నారట, ఈ నగరంలో చాలా అందంగా ఉంది, మీరు ఈ రాజ్యానికి చెందిన రాజు ఆస్థానానికి వెళ్ళే మార్గం మాకు చెప్పగలరా? అప్పుడు ఆ స్త్రీ ఆశ్చర్యంగా చూసి, ఓ ఋషి, మీరు ఎందుకు చావుని ఆహ్వానిస్తున్నారు? ఆ ఋషులు దేని గురించి మాట్లాడుతున్నారు అని అనగా ఆ స్త్రీ, అవును, నేను అదే రాజస్థానం గురించి చెప్తున్నా మాట్లాడుతున్నాను. మీలాంటి ఋషులు రాజు ఇంటి భోజనం తినడం వలన చనిపోయారు. మీరు ఇంకా చనిపోవాలని కోరుకుంటే మీరు ఆ దర్బారుకు వెళ్ళి బ్రహ్మహత్య పాపం చేసి రాజు అడవికి వెళ్ళి తపస్సు చేస్తున్నట్లు నటిస్తున్నాడు. రాజు రాజ్యంలో నివసిస్తున్నారు ప్రజలందరూ. ఆ స్త్రీ మాటలు విన్న తర్వాత వెంటనే ఆ రాజ్యం నుండి తిరిగి వచ్చారు. కానీ ఆ స్త్రీ తన ఇంటికి మరియు నగరానికి వచ్చే అతిథులు మరియు ఇతర వ్యక్తులకు రాజ్యం గురించి చెబుతూనే ఉంది. ఆమె రాజును విమర్శిస్తూ చెప్పే మాటలు అడవిలో మంటలు వ్యాపించినంత వేగంగా వ్యాపిస్తున్నాయి. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ మహిళ పాము కాటుతో మరణిస్తుంది. మరోవైపు రాజు విశ్వరాజ్ వారి వృద్ధాప్య కారణంగా అడవిలోనే మరణిస్తాడు. ధర్మరాజు వారిద్దరూ ఆత్మలను తీసుకువెళ్తాడు. చిత్రగుప్తుడు వారిద్దరూ పుణ్యపాపాలను వృత్తాంతాన్ని చూపిస్తాడు. అప్పుడు యమరాజుతో ఇలా అంటాడు, మహారాజా, మనం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది అని అనుకోక ధర్మరాజు ఓ చిత్రగుప్త రాజు విశ్వరాజ్ ఋషులతో బ్రాహ్మణులు ఆకలి తీర్చే ఉద్దేశంలో అన్నదానం చేశాడు. ఉద్దేశించి చేసిన కాదు. పైగా ఆయన పశ్చాత్తాపపడ్డాడు. అడవులకు వెళ్ళి సన్యాసిగా జీవించాడు. కావున ఈ పాపం తనకు తెలియదు. అతన్ని బ్రహ్మలోకానికి పంపమని చెప్తాడు. ఈ పాపం చేస్తున్నప్పుడు అతనికి ఎటువంటి సంతోషం విచారం కలగలేదు. అందుకే కానీ ఈ స్త్రీ తన కటువ కటువైన మాటలతో రాజును విమర్శించడం, సంతోషాన్ని పొందడం వల్ల మహాపాపానికి భాగస్వామురాలయ్యింది. కావున ఈ స్త్రీకి పదహారు నరకముల పంపాలని శిక్ష విధించాడు. విష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, లక్ష్మీదేవి, యమ యమరాజు ఆజ్ఞ ప్రకారం స్త్రీ ఘోరమైన నరకంలో పడింది. ఓ లక్ష్మి, నీ ప్రశ్న ప్రకారం ఎవరైనా కబుర్లు చెబుతూ ఎవరికైనా దూషిస్తే వారు బ్రహ్మహత్య చేసిన పాపంగా పరిగణించబడతారు. ఓ లక్ష్మీదేవి, మీ రెండవ ప్రశ్న ప్రకారం ఎటువంటి కారణం లేకుండా ఒకరిని దూషించడం లేదా పదాలతో హింసించడం కూడా పాపమే. అందుకే ఎవరిలోనూ చెడును మాట్లాడకూడదు. అర్థం లేని మాటలు మాట్లాడటం కూడా పాపమే. మీ మూడో ప్రశ్న ప్రకారం ఒక వ్యక్తి అవాస్తవాన్ని మాట్లాడటం ద్వారా ఇతరుల మనసు మరియు భావోద్వేగాలకు ప్రతీకగా ప్రభావాన్ని చూపుతుంది. నిజం మాట్లాడే వ్యక్తి తన కోపాన్ని నియంత్రిస్తాడు మరియు అతని జీవితంలో ఎల్లప్పుడూ శాంతే ఉంటుంది.
ఒక వ్యక్తి ప్రపంచంలో తన పనిలో విజయం సాధించగల ఏకైక విషయం సత్యం అని విష్ణు లక్ష్మీదేవికి వివరిస్తాడు. జై శ్రీమన్నారాయణ.